తులసీ దళ మాలను కట్టి కన్నా నిను కొలిచెదను. కస్తూరి బొట్టును పెట్టి మురిపెంగా మురిసెదను, మురిపెంగా మురిసెదను. తులసీ దళ మాలను కట్టి కన్నా నిను కొలిచెదను. కస్తూరి బొట్టును పెట్టి మురిపెంగా మురిసెదను, మురిపెంగా మురిసెదను. నీలి మేఘ ఛాయను పోలి కలువ పూల కన్నులు చూచి మదిలోన కలిగెను ఏదో ఆనంద పరవశమే, ఆనంద పరవశమే. నీలి మేఘ ఛాయను పోలి కలువ పూల కన్నుల చూచి మదిలోన కలిగెను ఏదో ఆనంద పరవశమే, ఆనంద పరవశమే. కన్నా నువ్వు ఆడే లీలలు నీతోనే ఆడెదలే, నీతోనే ఆడెదలే, నీతోనే ఆడెదలే. తులసీ దళ మాలను కట్టి కన్నా నిను కొలిచెదను. కస్తూరి బొట్టును పెట్టి మురిపెంగా మురిసెదను, మురిపెంగా మురిసెదను. పీతాంబర చేలుము కట్టి సికిపించము శిరమున పెట్టి మధుర మురళి చేతన పట్టి కన్నా నువ్వు ఆడుదువే, కన్నా నువ్వు ఆడుదువే. పీతాంబర చేలము కట్టి సికిపించము శిరమున పెట్టి మధుర మురళి చేతన పట్టి కన్నా నువ్వు ఆడుదువే, కన్నా నువ్వు ఆడుదువే. కన్నా నువ్వు ఆడే లీలలు నీతోనే ఆడదలే, నీతోనే ఆడదలే, నీతోనే ఆడదలే. తులసీ దళ మాలను కట్టి కన్నా నిన్ను కొలిచెదను. కస్తూరి బొట్టును పెట్టి మురిపెంగా మురిసెదను, మురిపెంగా మురిసెదను. తులసీ దళ మాలను కట్టి కన్నా నిన్ను కొలిచెదను. కస్తూరి బొట్టును పెట్టి మురిపెంగా మురిసెదను, మురిపెంగా మురిసెదను, మురిపెంగా మురిసెదను.